జయ మా ధూమావతి. అందరికీ నమస్కారం. అందరూ మా కొత్త యూట్యూబ్ ఛానల్ Ashta sidhi Sadhanalu YouTube ఛానల్ను ఆదరించండి. ఈ వీడియోలో ల్యాటరీ, షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారి కోసం ఒక అద్భుతమైన విధి చెప్తాను. ఈ విధి ద్వారా మీరు గనక ఈ విద్యను సిద్ధి చేసుకుంటే మీకు స్వప్నంలో లేదా మంత్రం జపిస్తున్నప్పుడు మీకు లాటరీ నెంబర్ లేదా షేర్ మార్కెట్లో ఏ షేర్పై పెట్టుబడి పెట్టాలో తెలిసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇది ఒక సిద్ధి శాబరి మంత్రము కనుక. ఈ మంత్రం సిద్ధి చేసుకోవడానికి మీరు ముందుగా శివాలయం రోజు వెళ్ళి గుడి ప్రాంగణంలో రుద్రాక్ష మాల ద్వారా రోజు ఈ మంత్రమును రెండు మాలలు జపించి మంత్రశక్తిని పెంచుకోవాలి. ఇలా పదకొండు రోజులు వెళ్ళి వచ్చాక ఏదైనా పౌర్ణమికి ఈ జపమును ప్రారంభించాలి. ఏకాంతంగా కూర్చొని జపం చేయాలి. ఇలా మరో పదకొండు రోజులు జపించాలి. మీరు ఈ విధంగా జపిస్తున్న సమయంలో మీకు కొన్ని సంఖ్యలు కనిపిస్తుంటాయి. అవేమీ పట్టించుకోకుండా పదకొండు రోజులు పూర్తి చేసుకోవాలి. తరువాత మీరు ఎప్పుడైనా షేర్ మార్కెట్లో లేదా లాటరీలో పెట్టుబడి పెట్టాలి అనుకునే ముందు రోజు ఈ మంత్రాన్ని జపించి పడుకోవాలి. మీకు కలలో ఏమైనా సంఖ్యలు కనిపిస్తే వాటిపై పెట్టుబడులు పెట్టిన లాభాలు జరుగును. ఈ విషయం నేను చెప్తున్నా అని కాకుండా ఇది పురాతన మంత్రం, సిద్ధి గురువులది కనుక ప్రయత్నం చేయడంలో తప్పేముంది? మీరు ఎలాగో అలాంటి వాటిలో పెట్టుబడి పెట్టేవారు అయితే ఈ ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. ఈ విద్య మీకు సమాచారం ప్రయోజనం కొరకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది కనుక మీరు సొంతంగా ప్రయత్నం చేసి లాభం పొందినా నష్టపోయినా మాకు మా యూట్యూబ్ ఛానల్కు సంబంధం లేదు. మంత్రం ఈ వీడియోలో ఇస్తున్నాం, తీసుకోండి. ఇందులో వినియోగించు సామాగ్రి రుద్రాక్ష మాల కావచ్చు, ఇతర సాధన సామాగ్రి కావచ్చును. మా ద్వారా మీరు సేకరించవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మా యూట్యూబ్ ఛానల్కు మీ ఆదరణ, అభిమానం చూపించగలరు. అందరూ బాగుండాలి. జయ మా ధూమావతి.